Guppedantha Manasu serial కథ ఎటెటో తిరిగి వచ్చి ప్రస్తుతానికి రాజీవ్ హత్య వరకు వచ్చి ఆగింది. రాజీవ్ను హత్య చేశాడనే ఆరోపణపై మనును పోలీసులు అరెస్ట్ చేశారు. ఇక మనును దత్తత తీసుకుని కాలేజీలో ఎండీ సీటును కట్టబెట్టాలని చూసిన మహేంద్రకు ఊహించని షాక్ తగిలింది. ఫస్ట్ నుంచి ఈ దత్తత కార్యక్రమాన్ని ఎలాగైనా ఆపాలని చూస్తున్న దేవయాని మను అరెస్ట్ కావడంతో పండగ చేసుకుంటుంది. అయితే guppadanthamanasu serial నుంచి మెయిన్ హీరో Rishi పాత్రను లేపేసిన దగ్గర నుంచి సెకండ్ హీరో మనునే హైలైట్ చేశారు. మరి ముఖ్యంగా వసుధరకైతే మనునే దిక్కన్నట్లు చూపించారు. వసుకు ఏ సమస్య వచ్చినా నేనున్నానంటూ వచ్చి ఆమెకు సాయం చేసి ఆమె ఆలోచనల నుంచి క్రమంగా Rishi ని దూరం చేసే ప్రయత్నం మను చేస్తున్నాడు. దాంతో వసు కూడా Rishi ని మెల్లగా మర్చిపోయి మనుకు దగ్గర అవుతూ వస్తుంది. కొన్ని రోజులుగా సీరియల్లో ఇదే చూపించారు. కానీ ఇప్పుడు సడన్గా మనును అరెస్ట్ చేయడంతో నెక్స్ట్ ఏం జరుగుతుందా అనే ఆసక్తి అందరిలో నెలకొంది. రాజీవ్ను నిజంగానే మను షూట్ చేశాడా లేక వేరే వాళ్ళు హత్య చేసి తెలివిగా ఆ నేరాన్ని మనుపై మోపారా అన్నది సస్పెన్స్గా మారింది. మరోవైపు రాజీవ్ను మనుని హత్య చేసినట్లు పోలీసులు తమ దగ్గర సాక్ష్యాధారాలు ఉన్నాయని వీడియో ఫొటోస్ కూడా చూపిస్తున్నారు. ఇదంతా చూస్తుంటే మను ఇప్పట్లో ఈ కేసు నుంచి బయటపడేలా కనిపించడం లేదు. మరి ఈ టైంలో సీరియల్లో కీ రోల్ ప్లే చేసేది ఎవరా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే Rishi ని ఆల్రెడీ సైడ్ చేశారు. ఇప్పుడేమో మను అరెస్ట్ అయి జైల్లో కూర్చున్నాడు. ఇద్దరు హీరోలు లేకుండా గుప్పెడంత మనసు సీరియల్ను రన్ చేయడం కష్టంగానే ఉంటుంది. దీంతో డైరెక్షన్ టీం ఇప్పుడు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందని దానిపై రేటింగ్ ఆధారపడి ఉంటుందని సీరియల్ లవర్స్ చర్చించుకుంటున్నారు. అయితే Rishi ని రంగంలోకి దించడానికి ఇదే కరెక్ట్ టైం అని చాలామంది అభిప్రాయపడుతున్నారు. ఇప్పటిదాకా ఓ రేంజ్లో బిల్డప్లు, ఎలివేషన్లు ఇచ్చిన సెకండ్ హీరో మను ఇప్పుడు జీరో అయిపోయాడు. అతన్ని జైల్లో నుంచి తీసుకురావాలి అన్నా, రాజీవ్ను అసలు మర్డర్ ఎవరు చేశారన్నది తెలియాలి అన్నా మన Rishi sir క్యారెక్టర్ రావాల్సిందే అని మాట్లాడుకుంటున్నారు. Rishi sir రాకుండా, ఆయన లేకుండా ఈ మర్డర్ మిస్టరీ ప్రాబ్లం సాల్వ్ అయ్యే ఛాన్సే కనిపించడం లేదు. ఎందుకంటే Rishi మనుల తర్వాత మళ్ళీ అంత డెప్త్ ఉన్న క్యారెక్టర్ సీరియల్లో మరొకటి లేదు. Rishi పాత్ర బతికి ఉన్నప్పుడు వసుధరకు కాస్తో కోస్తో ప్రయారిటీ ఇచ్చారు. Rishi పాత్రను చంపేశాక వసు క్యారెక్టర్ను కూడా పూర్తిగా డమ్మీ చేసి పడేశారు. దీంతో Rishi మనులు లేకుండా కేవలం వసు మీద డిపెండ్ అయ్యి స్టోరీని ముందుకు తీసుకెళ్లడం అసాధ్యం. అందుకే సిచ్యువేషన్ డిమాండ్ చేస్తుంది కాబట్టి మన ఫేవరెట్ హీరో mukesh gowda ను గుప్పెడంత మనసు సీరియల్లోకి మళ్ళీ తీసుకురావాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయని బయట బలంగా టాక్ వినిపిస్తుంది. అయితే అసలు డైరెక్షన్ టీంతో ఏర్పడ్డ ఈగోస్ వల్ల సీరియల్కు గుడ్ బై చెప్పేసిన మన ఈగో స్టార్ mukesh gowda ఈ సడన్ రీఎంట్రీపై ఎలా రియాక్ట్ అవుతాడో అనేది కూడా కీలకంగా మారనుంది. ఎందుకంటే ప్రస్తుతం గీతా శంకరం మూవీ షూటింగ్లో బిజీగా ఉన్నాడు mukesh gowda. ఆ సినిమా పూర్తయితే కానీ సీరియల్లోకి అడుగుపెట్టే పరిస్థితులు లేదు. కానీ ఇలాంటి క్రిటికల్ టైంలో మన హీరో గారు గ్రాండ్ ఎంట్రీ ఇస్తే మాత్రం టీవీలు తగలపడిపోవడం ఖాయం. మనోడు అడుగు పెడితే చాలు టీఆర్పీ రికార్డులు బద్దలవుతాయని అతని అభిమానులు కామెంట్స్ చేస్తున్నారు. మన Rishi sir ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో let's wait and see. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా Lucky Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అదేమిటంటే ఈరోజు సాయంత్రం 5ంటికి లైవ్కి వస్తున్న ముఖేష్ సార్కు సంబంధించిన ఎక్స్క్లూజివ్ అప్డేట్ మీతో ఒకటి షేర్ చేస్తా. So don't miss my live interaction at 5 PM today. లైవ్కి వస్తారు కదా ఫ్రెండ్స్, మీ అందరి కోసం నేను లైవ్లో వెయిట్ చేస్తూ ఉంటా. Take care friends, keep smiling, bye bye.